హలో వ్యూవర్స్, నేను పనసకాయ తినాలి అనుకున్నప్పుడు తథాస్తు దేవుళ్ళు తథాస్తు అని చెప్పేసి అన్నారనుకుంటా. నా దగ్గరికి అయితే పనసకాయ వచ్చేసింది. ఇంకా వచ్చిన వెంటనే ఆగుతామా ఏంటి, మా Yashని పిలిచేసి కటింగ్ అయితే చేయమని చెప్పేశాను. ఇంకా తనైతే ఫస్ట్ ప్రిపరేషన్ చేసుకున్నాడు. చేతికి చాక్కి ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇంకా కొయ్యటం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా కొయ్యటం అనేసి నేను దాంట్లో చేయబెట్టి తిప్పుతూనే ఉన్నా. చేతికైతే ఆ జిగురు జిగురు అనేది అంటుకుపోయింది. తర్వాత నేను ఒక పెద్ద ప్లేట్ పట్టుకొని వెళ్ళేసి యష్ యష్ త్వరగా కొయ్యి నేను తింటా అని చెప్పేసా. ఇంకా మధ్యలో కూడా తింటూనే ఉన్నాను. ఇంకా మా Yashకి తినిపిస్తూ నేను తింటానే అట్లా అని కూర్చున్నా. తర్వాత ఎంతో కష్టపడి ఒక గంట సేపు కష్టపడి ఒక తనైతే తీశాను. ఆ తన తినాలన్నా కూడా అదృష్టం ఉండాలి మరి. ఇంకా మా Yashకి అంత అదృష్టం అయితే నేను ఇవ్వాలని అనుకుంటున్నాను. ఇంకా తర్వాత ఎలాగోలా కష్టపడేసి ఇన్ని పనసతొనలు అయితే తీసుకున్నాము. నిజంగా పనసకాయ అయితే బాగా పండింది, టేస్ట్ అయితే చాలా తీయగా ఉంది. ఇంకొచ్చేసి పనసతొనలు తిన్న తర్వాత ఇత్తనాలను పారేస్తుంటారు, కానీ వాటిని ఉడకపెట్టుకుని తింటే చాలా మంచిది. మీలో ఎంతమంది ఇట్లా పనసకాయ తినేసి ఉడకబెట్టుకుని తింటారో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.